క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసునామములో ఉదయకాల శుభములు. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. ప్రతి హృదయము నా కంఠస్వరము నీకు వినబడును. ప్రతి హృదయము నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచుదును. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు నాయన. గడిచిన రాత్రంతయు మీ కృపలో కాపాడి మంచి నిద్రను, విశ్రాంతిని, కోల్పోయిన శక్తిని, జ్ఞానమును ఇచ్చి సజీవ లెక్కలో చేర్చి మరొక నూతన దినమును దయాకిరీటంగా ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. ఈరోజు గతంలో వలనే కాక మీ సహవాసంలో గడపాలి నాయన. బైబిల్ పఠనంలోను వాక్యధ్యానంలోనూ ముందుకు సాగే భాగ్యాన్ని ఇవ్వండి యేసయ్యా. మీరు మాకిచ్చిన జీవితంలో ప్రతిదినము ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ఎడతెగక ప్రార్థించే బుద్ధిని మాకిమ్మని మేము వేడుతున్నాం ప్రభువా. మా ప్రార్థన ఆలకించి ఫలము దయచేయండి తండ్రి. మా ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకాలను తొలగించి వేయండి ప్రభువా. అయ్యా, పాపము మమ్మల్ని ఏలనీయకుండా మేము పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. ఆర్థిక సమస్య, అనారోగ్య పరిస్థితులు మమ్మలను వెంటాడుతున్నాయి, సహాయం చేయండి, స్వస్థపరచండి దేవా. మీరు చేసిన మేలులను బట్టి ప్రతిదినము మిమ్మల్ని స్తుతిస్తూ మీ అద్భుత క్రియలను, ఆశ్చర్యక్రియలను అనేకులకు వివరిస్తూ మా కొరకు మీరు చేసిన త్యాగమును ప్రభువా, మీరు చూపిన ప్రేమను, మీ రాకడను జనములకు ప్రకటిస్తూ మీకు ప్రియమైన శిష్యులుగా జీవించే ధన్యత మాకు దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, ఈ రోజంతా మాలో మాతో ఉంటూ మాతో నడుస్తూ అద్భుత ఆశ్చర్యకార్యాలు మా ద్వారా జరిపించండి ప్రభువా. మమ్మలను బహుగా ఆశీర్వదించి దినమును ఆశీర్వాదకరముగా మార్చండి. ఈరోజు మేము బయటకు వెళ్ళి సాయంత్రము మా గూడు చేరుకునేంత వరకు తండ్రి మీ కాపాడే దూతలను మాతో ఉంచండి ప్రభువా. ఏ సాతాను దుష్ట శక్తులు మమ్మలను ముట్టకుండా మీ రక్తపు కోటలో మమ్ము దాయండి దేవా. సైతాను కుతంత్రాలకు, సైతాను వలలో పడకుండా వేటకాని ఉరిలో నుండి మమ్మల్ని రక్షించండి. మేము ఎవరితో మోసపోకుండా వివేకము గల మనస్సును మాకు దయచేయండి. మా కుటుంబాలలో మీరే సెంటర్ పాయింట్గా, అధిపతిగా ఉంటూ శాంతి సమాధానాలు దయచేయండి ప్రభువా. తండ్రి, మాకు ఇచ్చిన సమస్తము మీరు ఇచ్చినదే కనుక ప్రభు మీ కంచె వేసి కాపాడమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. మా చిన్నారులను ప్రభువా జ్ఞానమందును, వయసునందును, మీ దయందును, పెద్దల దయందును ఎదిగే కృపను దయచేయండి. తల్లిదండ్రుల మాటలను శిరసావహించే మనస్సును అయినా వారికి దయచేయండి. వారు స్కూల్కు వెళ్ళొస్తున్న సమయంలో తోడుగా ఉండండి. ఎవరికైతే జ్ఞానం కొదుగా ఉన్నదో వారి జ్ఞానం దయచేయండి. యవనస్తులను యవనేతుల నుండి, సైతాను ఉచ్చుల నుండి కాపాడి మీ వాక్యంలో బలపరచండి. ఈరోజు ఎవరైతే ఉద్యోగాల కోసము ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, ఏకాంగులను సంసారులుగా, కుటుంబీకులుగా చేసే దేవుడు మీరు కనుక వారిని జ్ఞాపకం చేసుకొని ఘనంగా వివాహం జరిపించండి ప్రభువ. వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభువ దీవించి ఆశీర్వాదం అంచెలంచెలుగా ప్రభు వారి వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చేలాగా సహాయం దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే దూర ప్రాంతాలకు ప్రయాణం సాగిస్తున్నారో వారికి తోడై ఉండండి, కాపాడండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము గనక గర్భఫలము లేని వారిని జ్ఞాపకం చేసుకొని మంచి గర్భఫలము దయచేయండి ప్రభువ. గర్భఫలం పొందిన వారిని గర్భంలో ఎదుగుతున్న శిశువుకు అన్ని విధాల చక్కటి ఎదుగుదలను ఇస్తూ కాపాడండి దేవా. యెహోవా ఇల్లు కట్టించిన ఇల్లు కట్టువారి ప్రయాసం వ్యర్థము కనుక తండ్రి, ఇల్లు లేని వారి జ్ఞాపకం చేసుకొని ఒక్క చక్కటి గృహమును ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. మా మాద్యానికి తాగుడుకు బానిసలైపోయి మీ ఆలయమును దేవాలయమును ప్రభువా దేహమును పాడు చేస్తూ అదే సుఖం అనుకుని పాపంలోనే సంతోషం వెతుకుతున్నటువంటి వ్యసనపరులను జ్ఞాపకం చేసుకునండి దేవా. నరహంతకులను, త్రాగుబోతులను, వ్యభిచారులను మార్చినది కేవలం మీ వాక్యం మాత్రమే. మీ వాక్యం ప్రతి బిడ్డకు ప్రకటించబడాలి. ఉత్తమమైన సేవకులను ఆశీర్వదించి మీ సువార్తను ప్రజ్వలింపచేయము దేవా. Cancer, BP, sugar, gas problems, liver, kidney, heart problems, ఎముకలు, కీళ్ళు ప్రాబ్లమ్స్, లంగ్స్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని నీ వాక్కును పంపి నీ గాయపడిన హస్తము తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని విశ్వాసంతో మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసయ్య మధుర నామములో వేడుకొని ప్రార్థించుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you Jesus. God bless you. Have a good day.